నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం జ్యూసీ జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు చేయబోతున్నాం గైస్. నేను ఈరోజు వెరైటీగా చూపించబోతున్నాను. అందరూ చేసేదానికి భిన్నంగా నేను ఈరోజు చూపించబోతున్నాను. ఈ విధంగా అయినా మీరు రవ్వ లడ్డు చేస్తే ఎన్ని రోజులైనా అప్పుడే మనం రవ్వ లడ్డు చేసుకున్నట్లుగా ఉంటుంది, అంత జ్యూసీగా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక అరకప్పు పచ్చి కొబ్బరిని బ్రౌన్ పార్ట్ తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు నీళ్ళు పోసుకొని మెత్తగా వెన్నలాగా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి 2 కప్పుల బొంబాయి రవ్వ తీసుకొని మనం మిక్సీకి వేసుకున్న ఈ పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని పేస్టును అంతా దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల లడ్డూలు సాఫ్ట్గా రావడమే కాకుండా ఎంతో రుచిగా కూడా ఉంటాయి గైస్. మనం ఇప్పుడు చేసే ఈ రవ్వ లడ్డులో రవ్వని వేపడము, పాకం పట్టడం ఇట్లా ఏంటిది ఉండదు గైస్. అయినా కూడా అంతకంటే రుచిగా ఉంటాయి ఈ రవ్వ లడ్డూలు అనేవి. ఇలా చూడండి గైస్, ఇట్లా సాఫ్ట్గా మనం కలుపుకోవాలి. ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోతాయి. కొత్తగా చేసే వాళ్ళైతే ఇంత సాఫ్ట్గా కలుపుకునే పని లేదు. ఇలా సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల మనకు ఈ రవ్వ లడ్డులు ఇంకా సాఫ్ట్గా వస్తాయి. అందుకని కొంచెం సాఫ్ట్గా నేను కలుపుకున్నాను గైస్. మీకు చేసుకునేది కొత్త వాళ్ళు అయితే కొంచెం గట్టిగా కలుపుకోండి గైస్. ఇలా అంతా పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. ఈ టైంకి మనకి పిండి బాగా నానిపోతుంది. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి గైస్, ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి మొత్తము. దీన్ని మనము ఒక బటర్ పేపర్ తీసుకొని మనము దీనిలో చపాతీలాగా చేసుకుంటున్నాం గైస్. ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న చపాతీలాగా మనము చేత్తోనే చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వచ్చుకున్నాను. ఇప్పుడు మనము చపాతీలాగా దీనిలో ఒత్తుకొని కాల్చుకుంటున్నాం.
మీకు ఇంత సాఫ్ట్గా చేసుకుంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి రావు గైస్. కాబట్టి వాళ్ళు కొంచెము గట్టిగా కలుపుకోండి పిండి, కొన్ని నీళ్ళు తగ్గించుకోండి సరిపోతుంది. ఒక పావు కప్పు నీళ్ళు. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఇలా బాగా పెన్నం అయితే బాగా కాలి ఉండాలి గైస్, బాగా హీట్ అయ్యి ఉండాలి. ఈ ప్యాను ఫుల్ హీట్ అయ్యి ఉండాలి. ఇది వేసిన తర్వాత మనము సిమ్లో పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చుట్టూ పైన నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకొని కాల్చుకోవాలి ఈ చపాతీని. ఇలా నెయ్యి వేయడం వల్ల ఈ లడ్డు ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది, తినేటప్పుడు చాలా బాగుంటాయి ఈ లడ్డులు. ఇలా మొత్తం పిండిని మొత్తము ఇలానే మనము చపాతీల కింద కాల్చుకోవాలి. ఇప్పుడు నేను చూపించేట్లుగా ఎవరైనా కూడా ఎంతో సులభంగా చేసుకోగలరు. కొంచెం ప్రాసెస్ లాంగ్గా అనిపించినట్లు ఉంటుంది కానీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఎంతో సులభంగా ఈ రవ్వ లడ్డును చేసేసుకోవచ్చు. ఇలా మొత్తము అన్ని చపాతీలను ఇలానే కాల్చుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి మొత్తం పిండి పిండి కూడా ఉండవు గైస్. మనము హై ఫ్లేమ్లోనే కాల్చట్లేదు, మనము మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చపాతీలను కాల్చుకుంటున్నాం కాబట్టి మనకి పిండి అందు కూడా ఏమీ ఉండదు, మీకు డౌటే లేదు. మామూలుగా చేసే మెథడ్లో అయితే మనకు ఒక్కొక్కసారి లడ్డూలు చాలా గట్టిగా రాళ్ళ లెక్క వస్తూ ఉంటాయి కదా. ఇలా చేస్తే గిన మనకి అసలు గట్టిగా రమ్మన్నా కూడా రావు గైస్. లడ్డూలు ఎంతో సాఫ్ట్గా ఉంటాయి. ఇలా చూడండి గైస్, అన్ని చపాతీలను ఇలా చేసుకొని పెట్టేసుకోవాలి. మనకి 5 అయినాయి. దీనిలను చల్లార పెడదాము. ఇవి చల్లారిన తర్వాత దీనిలను చిన్న చిన్న పీసులుగా ఇప్పుడు తుంచుకుందాం గైస్. దీనిలను ఇలా చిన్న చిన్న పీసులుగా తుంచుకొని మనం మిక్సీకి వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసులుగా అన్ని చపాతీలను తుంచుకొని పెట్టుకోవాలి. ఇలా చూడండి గైస్, అన్నీ చిన్న చిన్న పీసెస్గా తుంచుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మనం ఎంత రవ్వ వేసామో దాంట్లో సగము అంటే ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. అలాగే ఒక 4 యాలకులు వేసుకొని మెత్తగా చక్కెర పొడి చేసుకోవాలి.
దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోనే మనం ముందుగా తుంచుకొని పెట్టుకున్న రవ్వ చపాతీలను పీసులను కొన్ని కొన్ని వేసుకుంటూ నేనైతే 3-4 సార్లు వేసుకున్నాను గైస్. ఇలా మెత్తటి, ఎంత మీకు వీలైనంత మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకొని పెట్టుకొని మనము షుగర్ పౌడర్ వేసుకున్నాం కదా, అదే బౌల్లోకి మనం వేసేసుకోవాలి ఈ రవ్వనంతా కూడా. ఇలా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చక్కెర ఈ రవ్వ అంతా బాగా కలిసేట్లుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి మనము 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా కరిగి వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న పిరికెడు జీడిపప్పు, ఓ 2 టేబుల్ స్పూన్ల నేను బ్లాక్ కిస్మిస్ వేసుకుంటున్నాను గైస్. మీకు కావాలంటే నార్మల్ ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఈ రెండు బాగా ఎర్రగా వేగేట్లుగా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత వీటిని మనం ముందుగా కలుపుకున్న లడ్డు మిశ్రమంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి అంతా దీనికి మొత్తము పట్టుకునేట్లుగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే గిన నెయ్యి ముద్దలు చేయడానికి రాకపోతే ఇంకా కొంచెం కరగబెట్టుకొని వేసుకోండి. నేనైతే మొత్తం నెయ్యి వేసుకొని చేసుకుంటున్నాను, చాలా టేస్ట్గా ఉంటాయి కాబట్టి. ఇలా అంతా కలుపుకొని మనము లడ్డూలాగా చుట్టుకుంటే మన ఎంతో ఎమ్మి ఎమ్మి రవ్వ లడ్డు రెడీ గైస్. అందరూ చేసుకోగలగాలని ఈ మెథడ్లో చూపించాను గైస్. ఎవరైనా కూడా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న లడ్డూలను ఒక బౌల్లోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ సర్వ్ చేసుకుంటే మన రవ్వ లడ్డూలు రెడీ గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఇవి వారం రోజులైనా కూడా నిల్వ ఉంటాయి గైస్. ఈ కమ్మటి రవ్వ లడ్డూలను అందరూ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో కూడా తెలపండి గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్. బాయ్.